ప్రియమిత్రులారా, కంటికి సంబంధించి గ్లూకోమా అంటే ఐ ప్రెషర్. వాస్తవంగా నాకు 2020-21లో ఐ ప్రెషర్ పెరుగుతుంది పెరుగుతుంది అని డాక్టర్లు చెప్పడం, కొన్ని రకాల టెస్టులు అంటే ఒక్కొక్క టెస్టుకి 5,000 4,000 అంటే గ్లోబ్లో పెట్టేసి ఎస్ ఈ కన్ను ఎట్లా పనిచేస్తుంది, స్ట్రైట్ గా పనిచేస్తుందా పక్కగా, అంటే అవి కొన్ని చుక్కల్ని చూసుకుంటూ మనకి టెస్టింగ్ చేస్తారు. అన్నీ చేశాం, భయభ్రాంతులు గురయ్యాను. అయినప్పటికీ ఐ ప్రెషర్ పెరుగుకుంటూ పెరుగుకుంటూ వస్తుంది. చివరికి ఏం చేయాలనో అర్థం కాక నిస్సహాయ స్థితిలో ఉంటే నాకు ఒక గురువు గారు, ఆయనకి సంప్రదించాను. ఆయన దీని మీద ఆలోచించి నాకు కూడా ఉండే కానీ ఈ యొక్క గ్లూకోమా అంటే నేను మీకు చూస్తున్నాను, మీరు నాకు చూస్తున్నారు. అయితే ఈ కన్ను చూస్తుంది కదా, ఈ సిగ్నల్ మెదడుకు పోవటానికి ఆప్టిక్ నర్వ్స్ ఉంటాయి. ఆ నర్వ్స్ మీద బరువు పడుతుంది, అది హై ప్రెషర్ కి లోన్ అవుతుంది. దానికి కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయాలంటే నేనేమనుకున్నా, మెడిటేషన్ చేస్తే పోద్దేమో, యోగా చేస్తే పోద్దేమో అంటే రకరకాల ఆలోచించిన. కానీ ఇది ప్రకృతి సహజ సిద్ధంగా గతం అంటే సనాతన కాలం నుండి వస్తున్నటువంటి విధానాన్ని ఉపయోగించి ఐ మంత్రాన్ని తయారు చేశారు. ఐ మంత్ర ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది నేను తెప్పించుకున్న తర్వాత నా ఐ ప్రెషర్ గణనీయంగా తగ్గింది. గ్లూకోమా అంటే ఒక్కసారి చూపు పడిపోతే మళ్ళీ చూపు రాదనేది డాక్టర్లు చెప్పే సలహా. మీరు కూడా చూడొచ్చు, గ్లూకోమా అని గూగుల్లో చూడొచ్చు, ఎక్కడే చూడొచ్చు. ఇగో నేను తెప్పించిన తర్వాత చాలా మందికి ఇది నేను నా దగ్గర ఇంటికి వచ్చే వారికి ఉచితంగా పంచుతున్నా. ఎవరికైనా సరే గ్లూకోమా గినక ఉన్నట్టయితే మీరు హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు మన ఇంటికి వస్తే 100% మీకు ఇస్తాను. లేదా మీకు అది కూడా నా దగ్గరకే మీరు రావాలి, కానీ నేను ఎక్కడ పంపడం గింపడం జరగదు. మీరు సుదూర ప్రాంతం పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దీనికి సంబంధించి ఈ ఐ మంత్ర ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ పంపిస్తాము. దీంతో పాటు నేను ఆయుర్వేదిక్ టాబ్లెట్ కూడా వాడాను. ఆ టాబ్లెట్లు కూడా మీకు పంపించడం జరుగుద్ది. ఒక్క 2 నెలలు వాడిన తర్వాత మీరు 100% మీరు టెస్టింగ్ చేయించుకోండి, మీ ఐ ప్రెషర్ 100కి 100% తగ్గుతుంది. ఈ స్పెట్స్ ని నేను ఎందుకు వాడానంటే I pressures పెరుగుతుంది అని 2020 నుంచి ఇచ్చారు. కానీ ఈ మధ్య నేను కొన్ని రోజులు వాడలే. ఇది ఎందుకంటే నా I pressure తగ్గిపోయి కళ్ళు కూడా మంచిగా కనబడుతున్నాయి. అయితే బండి మీద పోయేటప్పుడు దుమ్ము ధూళి రాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే స్పెట్స్ వాడుతున్నా తప్ప ఇప్పటికీ బండి మీద పోయినా ఎక్కడ పోయినా కూడా వితౌట్ స్పెట్స్ నేను వాడుతున్నా. ఇంతకుముందు ఈ ఐ ప్రెషర్ మీద, గ్లూకోమా మీద కూడా మన వీడియో చేశాము. ఆ వీడియో రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మందికి పోయింది. కడప నుండి కానీ రకరకాల అన్ని డిస్ట్రిక్ట్ల నుంచి ఫోన్ చేశారు. చాలా మంది తెప్పించుకుని వాడటం, వారు కూడా సంతృప్తికరమైన సమాధానం ఇచ్చారు. ఐ ప్రెషర్ తగ్గింది అంటే కంటికి సంబంధించి రకరకాల రోగాలు పక్కన పడేస్తే అన్నిటికంటే క్లిష్టమైనది, కష్టమైనది, మరియు డాక్టర్ల చేత కూడా ఇది నయం కాదు అని చెప్పబడుతున్నటువంటి గ్లూకోమా అన్నిటికంటే డేంజరస్. ఇది ఆప్టిక్ నర్వ్స్ ఒక్కసారి దెబ్బతింటే రెండోసారి మళ్ళీ చూపు రాదు. ఒక్కసారి మన కళ్ళు చూపు కోల్పోతే మళ్ళీ ఇంకొకసారి ఈ చూపు రాదనే వాస్తవాన్ని మనం గ్రహించవచ్చు. ఇది నేను మీకు చెప్తున్నాను కాదు, మీరు కూడా ఎవరైనా మీ బంధువులు ఉంటే వాళ్ళకి చెప్పండి ఈ వీడియోని. ఎవరైనా సరే కంటికి సంబంధించిన వ్యాధులు, ముఖ్యంగా గ్లూకోమాకు సంబంధించి I pressure అంటే కంటి మీద ఒత్తిడి తగ్గించడానికి ఉపయోగపడే ఇది మంచి ఔషధంగా మీరు భావిస్తూ, ఇది ఎవరికైనా కావాలంటే హైదరాబాద్ గినక మన ఇంటికి వస్తే 100% నేను ఇస్తాను. దూరపు వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు పోస్టల్ ద్వారా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి, దీంతో పాటు ఇంకా టాబ్లెట్లు కూడా ఆయుర్వేదిక్ ఇది మంచిగా నేను వాడాను, తగ్గింది కాబట్టే మీకు చెప్తున్నాను. నేను ఇంతకుముందు దాదాపు 2 లేదా 3 సంవత్సరాల క్రితం తీసిన వీడియోలో డాక్టర్ల రిపోర్టు నాకు టెస్టింగ్ చేసింది దాదాపు 10-20 వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా లెక్క లేదు. నంబర్ ఆఫ్ టైమ్స్ విజిట్ చేశాను. అయితే 15, 16, 20, 23, 25 పెరుగుకుంటూనే పోతుంది కానీ తగ్గట్లేదు. కానీ ఇప్పుడు విత్ ఇన్ the permissible limit లో నా I pressure ఉండటం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. నాలో ఉన్నటువంటి ఆనందాన్ని మీతో పంచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ఐ మంత్ర గురించి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ ఐ మంత్ర ఎవరికైనా కావాలంటే మీరు సంప్రదించి తెప్పించుకోవచ్చు మిత్రులారా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నా మిత్రులందరికీ నమస్కారం. మనం ఇంతకుముందు షుగర్ బాదం గురించి వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు షుగర్ బాదము ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఒక ఎత్తు అయితే, కంటికి సంబంధించి గ్లూకోమా వ్యాధిని నివారించడానికి శక్తివంతంగా పనిచేసే ఒక డ్రాప్స్. అది ఏ విధంగా పనిచేస్తుందంటే, అది కొన్ని రకాల అంటే మూలికలతో తయారు చేసినటువంటి ఐ మంత్ర. అది నేను ఏ విధంగా వాడానంటే, నాకు దాదాపు అంటే 8 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల మధ్య కాలంలో ఐ ప్రాబ్లం ఉంటే డాక్టర్ దగ్గర పోవటం, అది రోజు రోజుకు I pressure పెరుగుతుంది, నువ్వు అర్జెంట్ గా గ్లూకోమా టెస్ట్ చేయించుకోమంటే అప్పుడు 3500 ఎంతో అయింది. ఆ టెస్ట్ కూడా అంటే గ్లోబులో పెట్టి టెస్ట్ చేయించాము. చేపించిన తర్వాత ఒక రేంజ్ వచ్చింది. మళ్ళీ 2 వారాలు పిలిపించారు. 2 వారాల్లో కూడా ఇంకా పెరిగింది. అట్లా పెరుగుకుంటూ పెరుగుకుంటూ 25 దాకా వచ్చింది. ఇక తప్పదు, అమ్మటే సర్జరీ చేయాలి. సర్జరీ చేస్తే ఈ చూపు ఎంతవరకు పోయిందో, మందగించిందో అంతవరకే, తర్వాత మళ్ళీ రాదు, ఫ్యూచర్ భవిష్యత్తులో కూడా వచ్చే అవకాశం లేదని చెప్పడం జరిగింది. అయ్యా ఇది ఎట్లా అంటే ఆప్టిక్ నర్వ్స్ అంటే నేను మీకు చూస్తున్నాను, కళ్ళు చూస్తున్నాయి, ఇవి మెదడుకు పోవటానికి వెనకాల భాగం నుంచి వెంట్రుక కంటే ఇంకా సన్నగా ఉన్న నరాలు అవి సిగ్నల్ అందిస్తాయి. అటువంటి నరాల మీద ప్రెజర్ ఏర్పడటం వల్ల ఇది వస్తుంది అండ్ దాన్ని I pressure అంటారు. I pressure ని కంట్రోల్ చేయాలంటే నేను వివిధ రకాలుగా విశ్వ ప్రయత్నం చేసినా కూడా ఏ డాక్టర్ దగ్గర పోయినా కూడా గ్లూకోమాకు సరి అయిన ట్రీట్మెంట్ లేదు అని చెప్పడం జరిగినది. దాని తర్వాత ఒక గురువు గారి సలహా మేరకు ఆ డ్రాప్స్ ని తెచ్చుకుని ఐ డ్రాప్స్ తో పాటు ఆయుర్వేదిక్ చిన్న చిన్న టాబ్లెట్లు రోజుకు ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, 1 మంత్ వాడాను. తర్వాత టెస్ట్ చేపించాను, కొద్దిగా తగ్గింది. మళ్ళీ 2 నెలల తర్వాత మళ్ళీ చేస్తే నార్మల్ స్థితికి వచ్చానని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను దాదాపు 5 సంవత్సరాల క్రితం ఒక వీడియో చేశాను, మీరు చూడొచ్చు, లేదా 4 సంవత్సరాల క్రితం. దాంట్లో డాక్టర్ రిపోర్ట్స్, గ్లూకోమా టెస్ట్ ఏ విధంగా చేశారు, ఆ రిపోర్ట్స్ అన్ని కూడా నేను క్రోడీకరించడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా నేను వాడటానికి మెయిన్ కారణం టూ వీలర్ మీద పోయేటప్పుడు దుమ్ము ధూళి రాకుండా ఉండాలని జేబులు పెట్టుకుంటా, కానీ ఇది లేకుండా కూడా డ్రైవింగ్ చేస్తాను, అన్ని రకాలుగా చదవటం, అన్ని రకాల కార్యక్రమాలు చేస్తున్నాను. అయితే ఎవరికైనా సరే గ్లూకోమాకు సంబంధించి ముఖ్యంగా అన్ని రకాలుగా వ్యాధులు కాదు, కేవలం గ్లూకోమా అంటే I pressure కి సంబంధించింది ఎవరికైనా ఇబ్బంది ఉంటే మాకు కాంటాక్ట్ చేసినట్టయితే హైదరాబాద్ ఎల్బీ నగర్ లో మీరు వస్తే ఉచితంగా ఇస్తాను, లేకుంటే కింద నంబర్ స్క్రోల్ అవుతుంది, దాన్ని మీరు ఫోన్ ద్వారా అమౌంట్ పే చేసి తెప్పించుకోవచ్చని ఇందు మూలంగా తెలియజేస్తూ ఈ వీడియో కూడా నలుగురికి చేరే విధంగా తప్పకుండా షేర్ చేస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.